Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా పైన క్రిస్పీగా ఉంటూ లోపల చాలా సాఫ్ట్గా ఉంటూ నూనె అన్నది అస్సలు పీల్చకుండా ఎటువంటి ప్రిపరేషన్ అన్నది లేకుండా అరగంటలో తయారైపోయేటువంటి రవ్వ పునుగుల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ ఉప్మా రవ్వ అండి, అదే సూజీ రవ్వ అంటాం కదా, దాన్ని తీసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి అరకప్పు బియ్యం పిండి, పావు కప్పు మైదా. మీకు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండైనా వేసుకోవచ్చు, అది కూడా వద్దు అనుకుంటే బియ్యం పిండినే ముప్పావు కప్పు వేసుకోవచ్చు అన్నమాట. తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు పెరుగండి. ఇక్కడ పెరుగు అన్నది పుల్లటిదైనా పర్వాలేదు, మామూలుదైనా పర్వాలేదు అన్నమాట. తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ మనం పునుగులకి వేసుకునే విధంగా ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకోవటానికి నాకైతే ఇక్కడ మనం ఏ కప్పుతో ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ముప్పావు కప్పు వాటర్ అన్నది తీసుకున్నానండి. అలా వాటర్ అన్నది కొంచెం కొంచెం వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పునుగుల మిశ్రమం కలుపుకున్న తర్వాత ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక మీడియం సైజు ఆనియన్, ఫైన్గా చాప్ చేసినటువంటి 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర, ఫైన్గా చాప్ చేసినటువంటి 4 పచ్చిమిరపకాయలు, ఫైన్గా చాప్ చేసినటువంటి 2 రెమ్మల కరివేపాకు. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మీకు అది కూడా వద్దు అనుకుంటే కొంచెం వంట సోడా వేసుకోండి. నేనైతే వంట సోడా వేయటం లేదు. 5 నిమిషాలు అయిన తర్వాత ఈ పిండి అన్నది చేత్తో బాగా బీట్ చేసుకోవాలండి. ఒక్క 3-4 నిమిషాలు ఇలా చేసుకోవటం వల్ల ఈ పిండిలోని ఎయిర్ బబుల్స్ అన్నవి బాగా ఫామ్ అయ్యి మన పునుగులు అన్నవి మంచి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా చేసుకున్న పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఈ ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది పూర్తిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మీకు నచ్చిన సైజులోని పునుగులను వేసుకోవచ్చండి. అయితే ఇక్కడ పునుగులు అన్నవి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపుకుంటే పునుగులు అన్నవి పైన బాగా క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా వేసుకున్నటువంటి పునుగుల్ని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి పునుగులను డిష్ అవుట్ చేసుకోవటం అనమాట. ఈ పునుగుల్లోకి అయితే టమాటా చట్నీతో చాలా బాగుంటుంది.
ఆల్రెడీ మన ఛానల్లోని చట్నీలకి ప్లేలిస్టే ఉందండి. దానిలోని టమాటా చట్నీలు ఉన్నాయన్నమాట. అందుకని నేను ఇక్కడైతే చూపించటం లేదు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.